గ్రంథాలు తిరుగుదాం. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం.
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దాన్ని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దాన్ని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెనని చెప్పి దానికి ఎబినేజర్ అని పేరు పెట్టెను.
చెప్పి దానికి ఎబెనెజర్ అని పేరు పెట్టెను.
మరొకసారి చదువుతున్నాను. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దాన్ని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని ఎబినేజర్ అని పేరు పెట్టెను. చూడండి, ఎబినేజర్ పైన ఒక చిన్న అంకు ఉంది కదా, ఒకటని ఉంది కదా. ఫుట్ నోట్లో ఆ ఒకటి అనేటువంటి అర్థం ఏముందో చూడండి ఒకసారి. సహాయపు రాయి అంటే ఎబినేజర్ అన్న మాటకు అర్థం ఏంటి? ఎబినేజర్ అన్న మాటకు అర్థం ఏంటి? సహాయపు రాయి. ఈ రోజున ఈ సహాయపు రాయి గురించి మనం ధ్యానం చేద్దాం. నిజంగా దేవునికి ఒక పేరు ఉందండి. మన ప్రభువుకు ఒక పేరుంది. ఆ పేరు ఏంటంటే ఎబినేజర్. దేవునికి చాలా పేర్లు ఉన్నాయి. అందులో ఎబినేజర్ అనేటువంటి ఒక పేరు కూడా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎబినేజర్ అన్న మాటకు సహాయపు రాయి అని మనం వింటున్నాం. రాయి వంటి దృఢమైన అవసరం, రాయి వంటి దృఢమైనటువంటి సహాయం. నిజంగా మన ప్రభు మనకు సహాయకుడు. ఆపదలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. ఈరోజు నీ జీవితంలో ఆయన సహాయం చేసేటువంటి వాడు. నిజంగా కష్టకాలంలో ఆయనకు తోడై ఉన్నటువంటి దేవుడు. నిజంగా ఇబ్బందుల్లో నీకు తోడై ఉన్నటువంటి దేవుడు ఆయన ఎబినేజర్గా నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. అందుని బట్టి కీర్తనకారుడు అంటాడు, నూట ఇరవై ఒకటో కీర్తన రెండో చరణంలో ఏం చెప్పాడో కీర్తనకారుడు ఏం చెప్పాడో ఒకసారి చూద్దాం. కీర్తనలు నూట ఇరవై ఒకటి రెండో వచనం.
యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు.
యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. సృష్టికర్త మాత్రమే మనకు సహాయం చేయగలిగినటువంటి వాడు. Because he's creator, he can help us. ఆయన సృష్టికర్త కాబట్టి మనకు సహాయం చేయగలడు. ఒక విషయాన్ని చెప్పనివ్వండి, ఈ రోజున మన జీవితాల్లో సహాయం చేయగలిగినటువంటి వాడు ఎవరంటే మనల్ని కలుగు చేసిన సృష్టికర్త మాత్రమే. సృష్టికర్తకు మాత్రమే మన మీద అధికారం ఉంటుందండి. సృష్టికర్త మాత్రమే మన జీవితంలో ఏదన్నా ఆయన చేయగలడు. ఎందుకంటే ఆయన మన రూపకల్పన చేసినటువంటి వాడు, ఆయన మనల్ని నిర్మించిన వాడు. కాబట్టి మనలో లోపాలు ఆయనకు తెలుసు, మనలో ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి ఆ యొక్క డిఫాల్ట్స్ ఆయనకు తెలుసు. తయారు చేసినటువంటి వాడికి అధికారం ఉంటుంది కదండి. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక సాఫ్ట్వేర్ నిర్మించాడు అనుకోండి, ఆ సాఫ్ట్వేర్ మీద కంప్లీట్ రైట్స్ ఎవరికి ఉంటాయి? ఎప్పుడైనా ఇది ఏదైనా చేయొచ్చు. ఆ కోడింగ్ రాసేటువంటి వ్యక్తికి ఆ సాఫ్ట్వేర్ మీద కంప్లీట్ ఏముంటుందంటే అధికారం ఉంటుంది, ఏదన్నా చేయగలడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఒక రోబోట్ని తయారు చేశాడు అనుకోండి, ఆ రోబోట్ చేత పని చేయించగలడు. ఒకవేళ ఆ రోబోట్ తిరగబడితే దాన్ని డిస్మాంటిల్ చేసేయగలడు. దాన్ని ఏం చేయగలడు? డిస్మాంటిల్ చేయగలడు. దానిలో ఉన్న సమస్య, దానిలో ఉన్న ప్రతిదీ కూడా ఆ నిర్మాణకుడికి తెలుస్తుంది. ఈరోజు మనం ప్రభు మన నిర్మాణకుడు కాబట్టి ఒకవేళ మనలో లోపం ఉన్నా దాన్ని ఆయన మాత్రమే సరిచేయగలడు. అమెరికా దేశంలో ఒక పెళ్ళైన జంటకు మామగారు ఒక మంచి కారు బహుకరించాడట. కారు బహుకరిస్తే పెళ్ళైన జంటకు కారు ఇస్తే ఇంట్లో కూర్చుంటారు వాళ్ళు? ఆ కారుకు పూజ చేస్తారా? కారు వేసుకుని మొత్తం తిరుగుతా ఉన్నారు, హనీమూన్ అని చెప్పి వెళ్తా ఉన్నారు. వివాహం అయిన తదుపరి చాలా మంది హనీమూన్కి వెళ్తారు. అంటే హనీమూన్కి వెళ్తున్నప్పుడు వారిద్దరు మాత్రమే వెళ్తారు, ఇంకెవరిని వెంటేసుకుని వెళ్ళరు. ఆ ఆ ఇద్దరు తిరుగుతూ ఉన్నప్పుడు జరిగిన సందర్భం అంటే, ఒక చోట కారు ఆగిపోయింది. కారు ఆగిన స్థలం ఒక అరణ్య ప్రాంతం, ఒక నిర్మానుష్యమైన ప్రాంతం. హైవేలో ఆగిపోయింది. ఆగిపోతే కారుని బాగు చేయడానికి బయటకు వచ్చాడు పెళ్లి కొడుకు. కానీ కారు మాత్రం రిపేర్ అవ్వట్లేదు. ఎందుకంటే అతని కారు గురించి సరైన అవగాహన లేదు. డ్రైవింగ్ అయితే చేస్తాడు కానీ ఆ కార్ మెకానిజం అతనికి తెలియదు. ప్రయత్నించాడు, అవ్వలా. రోడ్డు మీద వెళ్తున్నటువంటి చాలా మందిని ఆపి సహాయం చేయమని కోరాడు. వాళ్ళు వచ్చారు. ఇంకా కారులో ఉన్న సమస్యను ఇంకా అధికం చేశారు. They they just complicated that problem. ఆ ప్రాబ్లం ఇంకా కాంప్లికేట్ చేసేసారు. So many cooks spoil the food అని ఒక ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది. దాని అర్థం ఏంటి తెలుసా? ఎక్కువ మంది వంటకాలు ఉన్నారనుకోండి, ఆ ఫుడ్ ఏమైపోద్ది? పాడైపోద్ది. ఎందుకంటే ఒకళ్ళు వండితే ఏ టైంలో ఉప్పు వేయాలో తెలుసు. ఒకసారి వేస్తుంది ఉప్పు, మరలా ఇంకొకళ్ళు వస్తారు, మళ్ళీ ఉప్పు వేస్తారు అందులో, అదేమవుతుంది? డబల్ అయిపోద్ది. కారం ఒకసారి వెళ్తుంది, కారం ఒకసారి వేసేసి వెళ్తుంది, అతను ఇంకోటి వచ్చి ఇంకోసారి కారం వేస్తాడు, మొత్తం ఆ కర్రీ అంతా ఏమవుతుంది? పాడైపోతుంది. అందుని బట్టి ఇంగ్లీష్లో ఈ సామెత అంటారు, so many cooks spoil the food అని. ఈ రోజున ఆ కార్ను కూడా చాలా మంది ఆ ఏం చేశారంటే రిపేర్ చేసి పాడు చేశారండి. మొత్తం ఆ కారు ఇంకా సెట్ రైట్ అవ్వట్లా. బాధతో నిరాశతో ఉన్నటువంటి ఆ టైంలో యవనస్తుడు చాలా విచారంగా ఉన్నాడు. లోపల అందమైన భార్య ఉంది, వారితో పాటు గిఫ్ట్లు ఉన్నాయి, బంగారం ఉంది, డైమండ్ రింగ్స్ వారితో ఉన్నాయి. ఇటువంటి సందర్భాల్లో ఎవడైనా దొంగ చూసి వారిని ఏదన్నా చేసి ఆ ఏదన్నా చేయొచ్చు. ఒక భయానకమైన పరిస్థితిలో వారు ఉన్నప్పుడు ఒక ముసలాయన, ఒక వృద్ధుడు ఆ చిన్న కారు మీద రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎందుకు అనిపించిందట యవనస్తుడికి, ఈ కారులో ఉన్న వ్యక్తిని కూడా సహాయం అడుగుదాం అని చెప్పి అడిగితే ఆయన కారు ఆ దిగి ఆ వాకింగ్ స్టిక్ పట్టుకుని, అంటే కర్ర పట్టుకుని ఆ కారు దగ్గరికి వచ్చి ఒక మాట అన్నాడట, what can I do for you young man, నీకోసం నేను ఏం చేయాలంటే, సార్ కారు ఆగిపోయి నాలుగు గంటలు అయిందండి, ఎవరి వల్ల రిపేర్ కావట్లేదు, నేను నా భార్య ఇక్కడ ఉండిపోయాం, ఈ ప్రాంతం నుంచి బయటపడాలంటే కూడా మాకు ఏ విధమైన సహాయం మాకు దొరకట్లేదు, మీకు ఏదన్నా తెలిస్తే కనుక సహాయం చేయండి అంటే తప్పనిసరిగా I can help you out my dear my dear youngster అని చెప్పి కారు దగ్గరికి వెళ్ళి ఏదో తెలిసినటువంటి వాడిగా చాలా ఆత్మవిశ్వాసంతో చాలా నమ్మకమైనటువంటి భావనతో ఆ ప్రాంతానికి వచ్చి కార్ బానెట్ పైకి లేపనని, ఇంజిన్ బానెట్ పైకి లేపమని చెప్పి ఆ రెండు మూడు నిమిషాలు ఏదో చేసి now you can start your car young man అన్నాడట. నువ్వు వెళ్ళి కార్ స్టార్ట్ చేయొచ్చు అన్నప్పుడు లోపలికి వెళ్ళి కీ తిప్పగానే కార్ స్టార్ట్ అయిపోయిందండి. కార్ స్టార్ట్ అయ్యేటప్పటికి యంగ్స్టర్కి ఏం అర్థం కాలేదు. ఆ యవనస్తుడికి ఇంతమంది ప్రయత్నం చేయగా ప్రొఫెషనల్ మెకానిక్స్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. కానీ చూడ్డానికి వృద్ధుడిలా ఉన్నాడు, ఇతనికి ఏమీ రాదు అనుకున్నాను, పై రూపాన్ని చూసి ఈ వ్యక్తి ఏం చేయలేడు అనుకున్నాను, ఈ వ్యక్తి వల్ల కార్ ఎలా రిపేర్ అయింది, అసలు ఇతను ఎవరు అని తెలుసుకుందామని చెప్పి, సార్ మీరు ఎవరండి, ఇంతమంది ప్రయత్నం చేయగా అవ్వనటువంటిది మీ వల్ల ఈ కార్ ఎలా రిపేర్ అయిందని అంటే, అతను నవ్వుకుంటూ ఒక మాట చెప్పాడట, ఈ కారుని తయారు చేసింది నేనే అన్నాడట. ఈ కారుని తయారు చేసింది నేనే. Yes, he's a manufacturer, he's the designer for that car. ఆ కార్ ఏంటో కాదండి, అమెరికా దేశంలో అమెరికన్ కంపెనీ కార్ ఒకటి ఉంది, ఫోర్డ్ అనేటువంటి కంపెనీ. ఆ కంపెనీ అమెరికాలోనే హెన్రీ ఫోర్డ్, మీరు చూస్తున్నారు ఈ ఫోర్డ్ కంపెనీ, ఈ యొక్క ఫోర్డ్ కంపెనీని ప్రారంభించిన వాడు ఈ హెన్రీ ఫోర్డ్. మీరు చూస్తున్నారు, ఇతని పేరు హెన్రీ ఫోర్డ్ అంటారు. అసలు వాస్తవానికి ఈ వ్యక్తి పేరు హెన్రీ ఫోర్డ్. ఆ పేరు మీద ఒక కంపెనీని స్థాపించాడు, అదే ఫోర్డ్ కంపెనీ. ఆ రోజున ఆ యవనస్తుడు సాక్షాత్ ఎవరిని కలుసుకున్నాడు? ఎవరిని కలుసుకున్నాడు? ఆ కార్ ఇంజిన్ తయారు చేసినటువంటి ఆ యొక్క నిర్మాణకుడినే కలుసుకున్నాడు. కాబట్టి తన కార్ రిపేర్ అయింది. ఈరోజు ఒక మాట అని చెప్పనివ్వండి, కూర్చున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఏవో సమస్యలు ఉన్నాయి. ఒకవేళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము భార్యాభర్తల మధ్య ఏదో సమస్యతో మీరున్నారేమో, లేకపోతే నీ శరీరంలో ఏదో సమస్య ఉందేమో, లేకపోతే నీ జీవితంలో ఏదో ఒక ప్రాబ్లంతో నీ ప్రాంతానికి వచ్చి ఉంటావు. ఎవరెవరినో కలిసావో, ఎంత ఎంతో మంది దగ్గరికి వెళ్ళావు, కానీ నిర్మాణకుడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నీ సమస్యను ఇట్టే పరిష్కరిస్తాడు. హల్లెలూయా. నాకు తెలుసండి, చాలా మంది భార్యాభర్తలు పెళ్ళై పన్నెండు పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతున్నా వారి మధ్యన సమాధానం లేక ఏదో మనస్పర్ధలు, నిజంగా భార్యాభర్తల మధ్య ప్రేమ లేకుండా యాంత్రిక జీవితాన్ని జీవిస్తున్న భార్యాభర్తలు లేకపోలేదు. సమాజానికి మాత్రమే వారు భార్యాభర్తలు, కానీ వారిద్దరి మధ్య ఆ బంధాలు ఏనాడో తెగిపోయినటువంటి వారు ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. అటువంటి వారు ప్రభు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు వారు నివసించినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆ భార్యాభర్తల్ని ఐక్యం చేసి ఈ రోజున ఉన్నతమైనటువంటి కృపలో చాలా మంది భార్యాభర్తలు నడవడానికి కారణం ఏంటంటే, నిర్మాణకుడు, మనం నిర్మించిన వాడు, మన బంధాలను కలిపినటువంటి దేవాదేవుడు మనకు సమైక్యతనివ్వగలడు, సమాధానాన్ని ఇవ్వగలడు, నీ సమస్యకు పరిష్కారాన్ని ఇవ్వగలడు. హల్లెలూయా, హల్లెలూయా. రకరకాల సమస్యలు మీకు ఉండొచ్చు. కొన్ని సందర్భాల్లో కొంతమంది ఆ నాతో చెప్తా ఉంటారు, ఎవరితో చెప్పుకోలేని సమస్యలు అన్నా, ఈ సమస్యలు ఎవరితో చెప్పినా సరే నేను చెప్పుకోలేను, ఒకవేళ చెప్పుకున్నాను లోకు అయిపోతాను, కానీ మీతో చెప్తున్నానన్నా అన్నప్పుడు, అమ్మా నీ సమస్యకు పరిష్కారాన్ని ప్రభువు మాత్రమే ఇవ్వగలడు. ఈ ప్రపంచంలో సమాజాన్ని ఎవరికి చెప్పినా నువ్వు లోకు అయిపోతావు ఆ సమస్యను బట్టి, కానీ ప్రభువు చెప్పుకో, ప్రభు నీ సమస్యకు పరిష్కారం ఇస్తాడు. బంధాలు నిలబెట్టేటువంటి వాడు, కుటుంబాలు స్థిరపరిచేటువంటి వాడు ఆయన ఎబినేజర్. హల్లెలూయా. ఆయన సహాయకుడు, ఆయన సహాయపురాయి. అక్కడ అంటాడు అపోస్తలుడు, అక్కడ కీర్తనకారుడు అంటున్నాడు ఏమనంటే, ప్రభు వల్లనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయము ఒకటో వచనం చదువుదాం ఒకసారి.
ఇశ్రాయేలీయులు
దయచేసి అందరూ కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరవండి.
ఆ మొదటి సమూయేలు గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటో వచనం.
ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనెజరులో దిగగా ఫిలిష్తీయులు ఆఫెకులో దిగిరి.
ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులతో యుద్ధం చేయుటకై బయలుదేరి ఎబినేజర్లో దిగగా ఫిలిస్తీన్లు ఆఫేకులో దిగిరి. ఏమంటే ఫిలిస్తీన్లు ఎక్కడ దిగారట? ఆఫేకులో దిగారట. ఇస్రాయేల్ ఎక్కడ దిగారట? ఇస్రాయేల్ ఎక్కడ దిగారు? ఎబినేజర్లో దిగారు. అంటే ఎబినేజర్ అంటే సహాయపు రాయని మనం విన్నాం. దేవుని స్థలంలో, దేవుని పేరు పెట్టబడినటువంటి ఆ స్థలంలో వారు దిగారు. అందును బట్టి దేవుని సహాయాన్ని కోరుకున్నారు, దేవుని సహాయాన్ని అర్జించారు, దేవుని సహాయాన్ని వారు కోరుకున్నారు. కాబట్టి ఎబినేజర్లో దేవాదేవుడు ఇశ్రాయేలుకు గొప్ప విజయాన్ని ఇచ్చాడు. శత్రువుని శత్రువుని సంహరించడానికి, శత్రువుని ఓడగొట్టడానికి, శత్రువు మీద విజయం సాధించడానికి దేవాదేవుడు ఇశ్రాయేలుకు గొప్ప జయాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. నిజంగా ఒక మాట నేను చెప్పనివ్వండి, మన జీవితాల్లో కూడా యుద్ధ వాతావరణం మన జీవితాల్లో ఉంది. ఏ కుటుంబాన్ని కదపండి, ఆ కుటుంబాల్లో యుద్ధ వాతావరణం ఉంది. సో యుద్ధ వాతావరణం ఉంది. అందరూ బట్టి యోబు అంటాడు, నరుని కాలము యుద్ధ కాలం వంటిది కాదా అన్నాడు. ఏమంటే యోబు అంతటి గొప్పవాడు, యోబు అంతటి ధనవంతుడు, యోబు అంతటి యథార్థవంతుడు కూడా అంటున్నాడు, జీవితం అనేటువంటిది ఒక యుద్ధమే. జీవితం అనేది ఏంటి? ఒక యుద్ధమే. మనం రణరంగంలో ఉన్నాం, యుద్ధ భూమిలో ఉన్నాం. ఆధ్యాత్మికంగా మనం పోరాల్సినటువంటి శత్రువులు మనకున్నారు. ఎవరు ఆ శత్రువులు అంటే మీ విరోధి అపవాది గర్జించు సింహంలే ఎవరు మృంగుదునా అని తిరుగుతున్నాడు. ఈరోజున మన విరోధి ఉన్నాడు. ఆ విరోధి చేసేటువంటి కార్యాలు ఏంటంటే దేవునికి దగ్గరికి రాకుండా, మనం నీతిగా బ్రతకకుండా, పరిశుద్ధంగా జీవించకుండా, దేవుని పరిశుద్ధాత్మ నింపుదలతో నింపబడకుండా, ఎప్పుడూ కూడా దేవుని నుంచి ఎడబాటును కలిగి చేసేటువంటి వాడు శత్రువు. ఆడు దొంగ. మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక లక్షణాలు దొంగిలించేటువంటి వాడు. మనలో ఉన్న ప్రేమ, మనలో ఉన్న క్షమాపణ, మనలో ఉన్న సాత్వికము, మనలో ఉన్న సాధుత్వము, దేవుని ద్వారా పొందుకున్న రక్షణ, వీటిని ఎప్పుడు కూడా దొంగిలించడానికి ప్రయత్నం చేసేటువంటి వాడు దొంగ. అందుని బట్టి వాడి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. మీ విరోధైన అపవాది గర్జించు సింహంలే ఎవరిని మింగుదునా అని తిరుగుతున్నప్పుడు మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలా.